Kavali M L A Ramireddy Pratap Kumar రెడ్డిని భారీ మెజార్టీతో మూడవసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించాలని, అలాగే నా బాల్యమిత్రుడు నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేణుంబాక విజయసాయిరెడ్డిని కూడా భారీ మెజార్టీ ఇవ్వాలని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు పిలుపునిచ్చారు. శుక్రవారం రెండో వార్డులో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో కలిసి బీదా మస్తాన్రావు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం బీదా మస్తాన్రావు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించాల్సిన బాధ్యత అందరిపై ఉందని వివరించారు. ఎంపీగా పోటీ చేస్తున్న వేణుంబాక విజయసాయిరెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత ముఖ్యులని పేర్కొన్నారు. అలాగే kavali ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని మూడోసారి గెలిపించుకుని kavali నియోజకవర్గ అభివృద్ధికి కలిసికట్టుగా కృషి చేస్తామని వివరించారు.
ఏమి kavali పట్టణంలో మొట్టమొదటిసారిగా రేపు మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి స్వస్థలమైనటువంటి పాతూరులో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. నేను కూడా ఈరోజు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటూ గౌరవ విజయసాయిరెడ్డి గారు మా బాల్యమిత్రుడు, నాకు రాజ్యసభ స్థానానికి అవడానికి సహకరించి జగనన్నకి చెప్పి సహకరించినట్టు విజయసాయిరెడ్డి గారు కూడా ఈరోజు నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఎంపీగా కూడా పోటీ చేయడం, ఆయన జగనన్న తర్వాత ఆ స్థానంలో ఉన్నటువంటి ఒక పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ పట్టున్నటువంటి ఒక రాజకీయ దురంధరుడు. అటువంటి చాణక్యుడు ఈరోజు నెల్లూరు స్వస్థలం ఆయనది. ఈ జిల్లాలో డైరెక్ట్ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి ప్రజల ఆశీస్సులతో ఎంపీగా గెలిచి నెల్లూరు జిల్లా రుణం తీర్చుకోవాలని చెప్పి ఈరోజు ఆయన రావడం చాలా శుభపరిణామం. ఆయన ఈరోజు ఒక ఢిల్లీలో మా పార్టీ తరఫున మంచి ఉన్నత స్థానంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కావచ్చు, అదేవిధంగా ఇతర మంత్రులు కావచ్చు, రాష్ట్రపతి గారు కూడా అందరితో పార్టీ తరఫున అన్ని కార్యక్రమాలు రాష్ట్రం తరఫున చక్కబెట్టేటువంటి ఒక ఉన్నత స్థానంలో ఉండేటువంటి నాయకుడు. అంతేకాకుండా పార్లమెంటులో ప్రతి డిబేట్లో కూడా పాల్గొని అది లేడీ రిజర్వేషన్ బిల్లు కావచ్చు, అదేవిధంగా మన ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి ఈ మధ్యన ఒక చట్టం వస్తుంటే ముస్లింలకి అనుకూలంగా మాట్లాడినటువంటి సందర్భం వైఎస్ఆర్సీపీ పార్టీ జగనన్న తరఫున విజయసాయిరెడ్డి గారు. అందువల్ల ఆయనకి భారత పార్లమెంట్లో రత్న అనేటువంటి ఒక బిరుదు కూడా ఆయనకి రాష్ట్రపతి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. మా అందరు కూడా ముప్పై ఒక్క మంది ఎంపీలకి ఆయన నాయకుడే కాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి. అటువంటి వాళ్ళు ఈరోజు మన నెల్లూరు పార్లమెంట్లో పోటీ చేయడం మనకు నిజంగా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఒక సదవకాశం. ఈరోజు విజయసాయిరెడ్డి గారు ఎంపీగా అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత నెల్లూరు జిల్లా మొత్తం ఏడు స్థానాల్లో కూడా గెలవడం ఖచ్చితం అనేటువంటిది ఒక ప్రచారం కూడా కాకుండా వాస్తవ రూపం కూడా దాలుస్తుందని తెలియజేసుకుంటూ, మన kavali శాసనసభ్యుల సోదరులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా రెండు సార్లు గతంలో గెలుచున్నారు. నేను ఆయన ఒకసారి నేను ప్రతిపక్షంలో ఉండాను, ఆయన అధికార పక్షంలో ఉన్నాడు. అదేవిధంగా వైస్ వెర్సా ఉన్నా కూడా ఏ రోజు వివాదాలకు పోకుండా kavali ప్రాంత అభివృద్ధి కోరుకున్నాం. ఈరోజు మూడో దఫాగా ముచ్చటగా ఆయన హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ప్రజల యొక్క ఆశీస్సులు ఈరోజు కోరుకోవడానికి kavali నియోజకవర్గం ప్రచార కార్యక్రమంలో వచ్చిన సందర్భంలో బ్రహ్మాండమైనటువంటి స్పందన ఈరోజు kavali పాత పట్టణ వాసి అయినటువంటి ప్రతాప్ రెడ్డికి రావడం చాలా సంతోషం. ఆయన మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగానే కాకుండా అత్యధిక మెజారిటీతో kavali ప్రజాకీయంతా గెలిపిస్తారని వాళ్ళందరూ కూడా ప్రార్థిస్తున్నాం. ఆ అత్యధిక మెజారిటీ వచ్చిన దానివల్ల విజయసాయిరెడ్డి గారికి కూడా చాలా కూడా ఉపయోగం అనేది ఆయన ఎంపీగా కావడానికి, మన ప్రాంత అభివృద్ధికి కానీ, అదేవిధంగా జగనన్నకి కానుక ఇవ్వడానికి ఈ ఐదు సంవత్సరాలు జగనన్న చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ, మహిళా సాధికారత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నా వాళ్ళు అని చెప్పుకునేటువంటి జగనన్నకి ఈరోజు మనం పట్టం కట్టాల్సినటువంటి అవసరం మన కోసం, ఈ బడుగు బలహీన వర్గాల వాళ్ళ కోసం ఎంతో అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గెలిపించి, అదే విజయసాయిరెడ్డి గారిని ఎంపీ గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ప్రతి ఓటర్ మహాశయుని kavali నియోజకవర్గంలో కానీ నెల్లూరు పార్లమెంట్ ప్రజలకు అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నాం. ఆయన ఈరోజు ఇక్కడ వచ్చున్నారు విజయసాయిరెడ్డి గారు, కానీ కందుకూరులో ప్రచార కార్యక్రమంలో ఉన్నారు కానీ రాలేకపోతున్నారు. నేను కూడా బీసీ ఆత్మీయ సదస్సుకి ఒంగోలు పట్టణంలో మీటింగ్ ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఆయన ఎలక్షన్ ప్రచారానికి పోబోతూ నేను ఎక్కువ సేపు ఉండలేకపోయాను kavali టౌన్లో అని చెప్పి నేను చింతిస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.